శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఇవాళ కృష్ణ పరమాత్మ మీద పాట పాడుకుందాం. మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారింటికి పండగలప్పుడు అప్పుడు వెళ్తే మా అత్తయ్యలు, మా అమ్మ అందరూ కలిసి మా అమ్మని, మా మేనమామ గారి పిల్లల్ని అందరినీ వరుసనే కూర్చోబెట్టి తల ఏదైనా పండగ పబ్బం వచ్చినప్పుడు మాండ పెట్టి చక్కగా మంగళహారతి ఇచ్చేవాడు. ఈ తెలంగాణలో, మన ఆంధ్రా పక్క ఉందో లేదో మనకు తెలియదు కానీ తెలంగాణలో ఈ దీపావళి పండుగప్పుడు సూర్యోదయం కాక మునిపే ఇట్లా మంగళహారతి, నూనె అద్దుకోవాలన్నాం కదా స్నానానికి, వరుసనే కూర్చోబెట్టి మాండు పెట్టి మంగళహారతి ఇచ్చేవాళ్ళు. అది ఆ ఆచారం. మా అమ్మమ్మ గారు వాళ్ళది తెలంగాణ కాబట్టి మేము అందరం తెలంగాణ వెళ్ళి వరంగల్ వెళ్ళి ఆ పాట కూర్చున్నప్పుడు వాళ్ళ అత్తయ్యలు, మా అమ్మ అందరూ కలిసి ఈ పాట పాడేవారు. ఈ రోజు సరదాగా ఆ పాట పాడుకుందాం మనం. గానలోల హారతి దిగును రార మాధవ, గానలోల హారతి దిగును రార మాధవ, సునసరాకార వినుత మౌనమేలరా, సునసరాకార వినుత మౌనమేలరా, దానవ మద సంహార దారుణ వంశీధీర నిన్నే నమ్మితి గదరా నిరతము కరుణించవేరా, గానలోల హారతి దిగును రార మాధవ. నల్లని నా స్వామివని మల్లె దండలు, నల్లని నా స్వామివని మల్లె దండలు, కొల్లలుగా ధరించుకో బంతి దండలు, అల్లరి చేయుట మీరా అందరిలో నిన్ను జాల, కొల్వ భజనలోల నా వల్ల నేరమేమిరా, గానలోల హారతి దిగొను రార మాధవ. పిలచి పిలచి అలసినాను పలుకవేమిరా, పిలచి పిలచి అలసినాను పలుకవేమిరా, పలికిన నీ నోటి మోచం లొలకి పోవురా, బలిరే నీ మహిమలను తలుచుట నా తరమ, అలసితి గుణ సంపన్న సొలసితి శ్రీరామన్నా, గానలోల హారతి దిగొను రార మాధవ.
ఆశ్రిత దళలోచన నీకు దోసిలో గీతి, ఆశ్రిత దళలోచన నీకు దోసిలో గీతి, చేసి తిని పాద సేవ వేడితి గోపాల, చేసి తిని పాద సేవ వేడితి గోపాల. వాసిగ పూర్ణయ దాస వందిత సరసి విలాస, నిన్నే నమ్మితిరారా నిరతము కరుణించవేరా, గానలోల హారతి దిగోను రార మాధవ.